ఏదో ఏదో అయిపోతుంది, ఎదలో ఏదో మొదలయ్యింది. నిన్నే చూడాలని, నీతో ఉండాలని, నేనే ఓడాలని, నువ్వే గెలవాలని పదే పదే అనిపిస్తుంది. నీ పిలుపే వినిపిస్తుంది. కళ్ళకున్న కాటుక చూడు, కట్టుకున్న చీరను చూడు, అస్తమాను నన్నే చూడయ్యో, నా బంగారు కొండ అంత దూరం ఉంటే ఎట్టయ్యో.
చెవులకున్న దుద్దులు చూసా, ముక్కుకున్న ముక్కెర చూసా, చూడమన్నవన్నీ చూశానే, నా పువ్వుల దండ చూపకుండా.
నిజం చెప్పమంటే నాకిష్టం నువ్వంటే, నాతో నీవు ఉంటే ఆనందం నా వెంటే.
ఈ రోజే మెరిసింది ఒక తారక.
నీ స్నేహం కోరింది మనసాగక. హోయ్ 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 హోయ్.
శారీ కట్టుకున్నప్పుడు ప్రతి అమ్మాయి ఫీలింగ్ ఏంటంటే ప్రపంచంలోనే వాళ్ళంత అందగత్తెలు లేరని. కానీ యాక్చువల్ గా చెప్పాలంటే అదే నిజం.
వన్ తాలి లైఫ్ టోటల్ గాలి.
పెళ్లి కాలేదు, ఎవత్వే నువ్వు? అతని ఉంపుడుగత్తివా?
ఇంద్రసేనారెడ్డికి ఉంపుడుగత్తిగా ఉండాలంటే పెట్టి పుట్టాలి. నాకంత అదృష్టం ఎక్కడిది? అతని చిరుగాలి తగిలితే చాలని తిరుగుతున్నా.
అడిగితే సిగ్గేసింది, సిగ్గులో మొగ్గేసింది, మొగ్గలా బుగ్గే కంది పోయేనే సన్నజా. ఆ పక్క మాయక్క ఎన్నెల్లో గుమ్మడి, ఈ పక్క మా చెల్లి ఎన్నెల్లో గుమ్మడి, నడి మధ్య నేను ఎన్నెల్లో గుమ్మడి, నిద్రత మా గదిలో ఎన్నెల్లో గుమ్మడి. సింహ చీకటిలో నాకు తిన్నగా నా కాడికొచ్చి బుక్కని వరగలవా నువ్వు, మావా ముద్దులెట్టగలవా నువ్వు.
తలుపు కిర్రు.
ఇష్టంగా ఏ చోట నువ్వేం చేస్తున్నా చూస్తున్నా, వందేసి మార్కులు వేస్తున్నా, గుండెపై అలా నల్ల పూస.
చాలే, చంపేశానంటావేంటి? నేనేమన్నా కత్తితో పొడిచానా, లేకపోతే బండరాయితో బాదానా? ఏదో ప్రేమగా పప్పనే ఒక ముద్ద తిను, ఇలా తోసా.
ఏదో ఇంటి బాల్కనీలో అందరు ఇక్కడికి వచ్చేస్తారు ఏంటండి? అటెలండి.
పైనుంచి గాలి వింటే నువ్వు నన్ను తాకుతుంటే ఇంకొంచెం కోరుకోనా నీ స్నేహం.
అనుకుంటే చిన్న మాటే, పెదవుల్లో తేనె పాటే, నీ పేరే ప్రేమయిందా నా కోసం.
ఇంతగా నువ్వు సొంతమై నాలో ఉన్నా, సాలని అనలేనుగా ఎంతైనా. ఏదో తీపి ఆవేదన. बादल वर्षा बिजुली सावनको पानी, चिसो चिसो मौसम छ तातो जवानी।
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజ్ మిల్క్ ఇంకో రోజ్ మిల్క్ తాగుతుంది.
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని ముద్ద.
సారీ బా. లవ్ you బా.
అప్పుడప్పుడు అనిపిస్తుంది నీకు లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి, పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పాలి అని. తర్వాత గుర్తొస్తుంది ఫోన్ నీ దగ్గర కూడా ఉంది కదా అని.
నా చూపే నిన్ను వెతికినది, నీ వైపే నన్ను తరిమినది, నాకెందుకిలా అవుతోంది, నా మది నడిగితే చెబుతుంది నువ్వే నువ్వే తనలోనే ఉన్న.
వెళ్ళి నాలుగు రోటీలు అండబుర్చి తీసురా.
ఏ సాటర్డే నేను గుడ్డు తన్ను.
సరే, ఏం తింటావు?
ఒక చిల్లీ చికెన్ తీసుకురా.
ఏయ్, ఇప్పుడే కదా గుడ్డు తిన్నావు.
దాని మమ్మీని తింటా.
వెళ్ళి నాలుగు రోటీలు అండబుర్చి తీసురా.
ఏ సాటర్డే నేను గుడ్డు తన్ను.
సరే, ఏం తింటావు?
ఒక చిల్లీ చికెన్
చూస్తూ చూస్తూ సుడిగాలల్లే చుట్టేస్తుంటే నిలువెల్లా, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా ఊపిరి ఆడక నీ వల్ల, ఇదరా అదరా ఎద. అమ్మో ఎరాని కన్నదా, ఎదలో ఏ మొక్కుకున్నదా, అమ్మో ఎరాని కన్నదా, ఎదలో ఏ మొక్కుకున్నదా.
பட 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 படவென எந்தன் கண்ணம்மா, நீ தொட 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 துடிக்குது எந்த நெஞ்சம்மா. ஹே சிலு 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 சிலுவென கொஞ்சம் செல்லம்மா, நான் சட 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 மழையென வந்தேன் கண்ணம்மா.
ఏమండి, కాఫీ తాగండి.
ఏమిటి పోజు?
మర్యాద.
ఏమిటి?
రెస్పెక్టింగ్ అండి.
నువ్వు రెస్పెక్టింగ్ ఇవ్వక్కర్లేదు గాని సౌండ్ చేయకుండా ఉంటే చాలు. తలుపు తోసుకుని రావాలి గాని బద్దలు కొట్టుకుని రాకూడదు.
సరేనండి, కాఫీ తాగండి.
కాఫీ తాగండి అనొచ్చుగా. ఇది బాగుంది.
నేనేం చెప్పలేదుగా.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు? గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే చెప్పు. నాకు తెలీదు, నాకు తెలీదు.
గోంగూర.
లలి, లలి, లలి.
ఏంట్రా?
ఎవ్వండే రా అంటున్నావు?
సారీ అండి, పిలిచింది మా నాన్న అనుకున్నాను.
ఏయ్, నీ మెళ్ళో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, 10 కాలాల పాటు చల్లగా ఉంటావు. లలి.
చూస్తూ చూస్తూ సుడిగాలల్లే చుట్టేస్తుంటే నిలువెల్లా, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా ఊపిరి ఆడక నీ వల్ల. ఇదరా అదరా ఎద.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా, అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఇంత గొప్ప మాయలా. ఏముందిరా నువ్వల్లే తార చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని కళ్ళ కద్దరా. ఎదురుగా ఉన్న నా చేతి రేఖలే కలిపితే ఆమె రూపురేఖలా, కురులలో చిక్కుకున్నాయి చూపులే.
నా బంగారు కూనా, నా చిన్నారి కూనా, మరి నాకైనా ఎవరే నీ కన్నా, నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా.
నా బంగారు కూనా, నా చిన్నారి కూనా.
కనే లేనంట ప్రేమ ప్రేమ.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మ. కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమూయని చూపే అమ్మ. తానో స్వర్గం తానో దుర్గం అనితర సాధ్యం తన మార్గం.